పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అది ఎవరి మాట వినరు, నా ఇలాకాలో పనులన్నీ నావేనంటున్నారే. కడప జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఆదినారాయణరెడ్డి వర్గం అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమ నుంచి ఫ్లై యాష్ తీసుకెళ్తున్న లారీలను అడ్డుకోవడంతో మరోసారి ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. అల్ట్రాటెక్ పరిశ్రమలో కాంట్రాక్టు పనులు తమకే ఇవ్వాలంటూ ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి వర్గం డిమాండ్ చేస్తుంది. దీనికి విరుద్ధంగా ఫ్లై యాష్ సరఫరాను ఎమ్మెల్యే వర్గీయులు వాటిని కదలనివ్వకుండా అడ్డుకోవడంతో జిల్లా కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఫ్లై యాష్ లారీలను అడ్డుకునే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ కలెక్టర్ పోలీసులను ఆదేశించారు. దీంతో అల్ట్రాటెక్ పరిశ్రమల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కడప జిల్లాలో చిలమాకూరు ఎర్రగుంట్ల వద్ద ఉన్న అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమలో కాంట్రాక్టు పనులు తమకే ఇవ్వాలని ఆదినారాయణ రెడ్డి వర్గీయులు డిమాండ్ చేస్తున్నారు. పరిశ్రమలోకి సున్నపురాయిని తీసుకెళ్లే మార్గంలో ఆదినారాయణ రెడ్డి అనుచరులు ఒక మినీ బస్సును నిలిపి మరీ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. గతంలో ఐదు రోజులుగా ఇదే పరిస్థితి నెలకొంది. ఫ్లై యాష్ సున్నపురాయి సరఫరా కాకపోవడంతో చిలమాకూరు ప్లాంట్లో సిమెంట్ ఉత్పత్తి నిలిచిపోయిందని ప్లాంట్ యాజమాన్యం అధికారులకు ఫిర్యాదు చేసిందని లారీలన్నీ నిలిచిపోవడంతో ఒక రకమైన ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గతంలోనూ ఫ్లై యాష్ వివాదం Tadipatri municipal chairman J C Prabhakar Reddy, M L A Adinarayana రెడ్డిల మధ్య తలెత్తింది. అయితే చంద్రబాబు సమక్షంలో పంచాయతీ జరిగింది. అల్ట్రా సిమెంట్ పరిశ్రమలో కొన్ని కాంట్రాక్టు పనులను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అనుచరులకే ఇచ్చినప్పటికీ అంతా తమకే కావాలంటూ ఆది అనుచరులు పట్టుబడుతున్నారు. బయట వారికి కాంట్రాక్టులు ఇస్తే ఒప్పుకోమని చెప్తున్నారు. లారీలను అడ్డుకోవడంతో ప్లాంట్లో ఉత్పత్తి నిలిచిపోయి యాజమాన్యం ఇబ్బందులు పాలవుతుంది. ఆదినారాయణ రెడ్డి తన నియోజకవర్గంలో ఏ కాంట్రాక్టు పనైనా తన వాళ్ళకే ఇవ్వాలన్న నిబంధనలు పెట్టడంతో పాటు దౌర్జన్యంగా అడ్డుకుంటుండడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. దీనిపై ప్రభుత్వ పెద్దల నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడంతో ఫ్లై యాష్తో పాటు సున్నపురాయిని సజావుగా పంపేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఆదినారాయణ రెడ్డి వైఖరితో పార్టీతో పాటు కూటమి కూడా రాజకీయంగానే కాదు స్థానికంగా విమర్శలను ఎదుర్కొంటుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.